హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి మరికొన్ని ఆ సమాచారంతో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. సో మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్, ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఆల్మోస్ట్ వచ్చేసి మనకి జనవరి ఫిబ్రవరి కూడా అయిపోయి మనం మార్చిలో కూడా అడుగు పెడుతున్నామండి. సో ఇంకా ఎవరైతే మన దేశవాళీ విత్తనాలు అంటే ఈ యొక్క ఎండాకాలం విత్తనాలు ఎవరైతే తీసుకోలేదో వారి కోసం అని చెప్పేసి మళ్ళీ ఒక వీడియో చేయటం అనేది జరిగిందండి. సో ఈరోజు కూడా అదే టాపిక్ మీద ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో చాలామంది ఏమంటున్నారంటే, సార్ ఎండాకాలం విత్తనాలు ఆల్రెడీ తీసుకున్నాము, బట్ మళ్ళీ ఇంకా ఏమైనా సరికొత్త విత్తనాలు ఏమైనా వచ్చాయా, లేకుంటే అసలు ఎండాకాలం విత్తనాలు అంటే ఏమిటి, వానాకాలం విత్తనాలు తేడా ఏమిటి అని చెప్పేసి కూడా చాలామంది డిఫరెన్స్ అనేవి అడుగుతూ ఉన్నారు. సో వారందరి కోసం అనేది ఈ వీడియో చేయడం అనేది జరిగిందండి. సో ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర వచ్చేసి ఎండాకాల విత్తనాలు వచ్చేసి 23 రకాలైన కాంబో ప్యాక్తో మేము ఒక సరికొత్తమైన సీడ్స్ అనేది మీకు ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఆల్మోస్ట్ మనము ఫస్ట్ వీడియోలో చెప్పామండి, సో ఎండాకాలం విత్తనాలు ఇలా ఉంటాయి అని చెప్పేసి అని. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏమిటి అంటే, ఎండాకాలపు విత్తనాలకి, వానాకాలపు విత్తనాలకి, చలికాలపు విత్తనాలకి వాటి వాటికి డిఫరెన్స్ ఉంటాయండి. సో ఎండాకాలం కాసే సీడ్స్ వేరే ఉంటాయి, వానాకాలం కాసే సీడ్స్ వేరే ఉంటాయి, చలికాలం కాసే సీడ్స్ వేరే ఉంటాయండి. సో మన ఎండాకాలం సీడ్స్ వేసుకోవటం వల్ల ఈ ఎండాకాలంలో వాటికి సామర్థ్యత అంటే నీటి క్వాంటిటీ ఏ విధంగా ఇచ్చుకోవాలి, అదేవిధంగా ఆ సాయిల్లో వాటిని మనం ఏ విధంగా వేసేసుకోవాలి, సో ఎండ తీవ్రత ఎంతవరకు ఉంటే ఎండాకాలపు సీడ్స్ అనేవి మనకి జర్మినేషన్ అవుతాయని చెప్పేసి అది అంతా పరిశోధన చేసిన తర్వాత ఆ సీడ్స్ మార్కెట్లోకి వదులుతాము. సో అదేవిధంగా వానాకాలపు విత్తనాలు అవి వానకు ఎలా తట్టుకుంటాయి, వానాకాలం వాటికి పెస్ట్ రాకుండా ఏ విధంగా వాడుకోవాలనే ఉద్దేశంతో వాటి సీడ్స్ మేము ఏ విధంగా ఏర్పాటు చేస్తామండి. చాలామంది ఏంటంటే, సార్ మేము వానాకాలం తీసుకున్నాం కదా విత్తనాలు అవి పెట్టుకోవచ్చా అని చెప్పేసి అంటున్నారు. నేను ఎవరిని కూడా పెట్టుకోవద్దని చెప్పేసి ఎవరిని అంటలేదు. బట్ ఏంటంటే వానాకాల విత్తనాలు ఎండాకాలం అనేది ఈ ఎండ తాకిడి తట్టుకోలేని స్థితిలో కొన్ని సీడ్స్ ఉంటాయండి. సో దానికోసం నేను చెప్పేది ఏంటంటే ఎండాకాలపు విత్తనాలు వేరేగా ఉంటాయి. అవి ఏంటంటే మనకి విపరీతమైన అతి భయంకరమైన ఎండలు కూడా అవి చక్కగా జర్మినేషన్ అవుతాయి, తాకిడి తట్టుకుంటాయి. సో చాలామంది డౌట్ వచ్చే ఉంటుంది, సార్ మీరు ఇచ్చిన 23 రకాల్లో 23 రకాలు జర్మినేషన్ అవుతాయి అంటే 100కు 100% జర్మినేషన్ అనేది అవుతాయండి. బట్ ఏంటంటే అవి మీరు వేసుకునే కేర్ బట్టి ఉంటుంది. చాలామంది అంటే ఏంటంటే, సార్ మేము 23 తీసుకున్నాము, దాంట్లో 22 జర్మినేషన్ అయ్యాయి, ఒకటి జర్మినేషన్ కాలేదు. సార్ మేము 23 తీసుకున్నాము, దాంట్లో 20 జర్మినేషన్ అయ్యాయి, 3 జర్మినేషన్ కాలా అంటే మీరు తీసుకునే సాయిల్ బట్టి ఉంటుంది, మీరు వేసే మానిటేషన్ బట్టి ఉంటుంది. వాటన్నిటికంటే కూడా మెయిన్ రెండు పాయింట్లు మనం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి ఎండ మంచిగా తగులుతుందా తగలలేదా. సెకండ్ వచ్చేసి మనం వాటరింగ్ అనేది ఎక్కువగా ఇస్తున్నామా తక్కువగా ఇస్తున్నామా. సో మీరు వాటరింగ్ ఎక్కువ ఇవ్వటం వల్ల కూడా ప్లాంట్ చనిపోతుంది, జర్మినేషన్ కాక. మీరు వాటర్ ఎక్కువ ఇవ్వటం వల్ల అవుతుంది ప్రాబ్లం, తక్కువ ఇవ్వటం వల్ల కూడా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే చెప్తే ఏంటంటే ఎండాకాలం వరకు ఈరోజు వాటరింగ్ ఇస్తే రేపు ఇవ్వవద్దు, సో ఎల్లుండి ఇవ్వండి. సో అలాగా ఓన్లీ మొక్కలకి ఇవ్వండి. సీడ్స్ వరకు వచ్చి ఉన్నట్లయితే మీరు ఒక రోజు సీడ్స్కి మనం వాటరింగ్ ఇస్తే ఒక 2 డేస్ వరకు కూడా మీరు దాని సీడ్స్కి వాటరింగ్ ఇవ్వకూడదు. సో అలాంటి ఇవ్వని క్రమంలో ఏమవుతుందంటే లోపల సీడ్ అనేది చక్కగా ఉబ్బిపోయి మనకు రావాల్సిన మొగ్గ అనేది మంచిగా త్వరగా జర్మినేషన్ అవ్వడానికి ఆస్కారం అనేది ఉంటుందండి. సో ఈరోజు మనం వచ్చేసి 23 రకాలైన ఆ దేశవాళీ విత్తనాలు కాంబో ప్యాక్ అనేది మనము సేమ్ మనము రీసెంట్గా విడుదల చేసిన సీడ్స్లోనే అవే ఉన్నాయి. కానీ దానికి దీనికి డిఫరెంట్ ఏమిటి అంటే వాటిలో ఏమిటంటే మనము ఒక కట్టింగ్కి రెండు కట్టింగ్లకి ఆల్మోస్ట్ ప్లాంట్స్ అన్ని కూడా చనిపోయే అవకాశం ఉంటుంది, ఏది ఆకుకూరల వరకు. బట్ ఈరోజు ఇప్పుడు మేము చేసిన వీడియో ఏమిటి అంటే మనం ఇచ్చే ప్రతి ఒక్క ఆకుకూర కూడా 5 నుంచి 6 కటింగ్స్ వరకు కూడా మనకి వాటి నుంచి మనం హార్వెస్ట్ అనేది తీసుకోవచ్చండి. The best example ఏమిటి అంటే ఈ కొత్తిమీర ఉంది. ఈ కొత్తిమీర కానీ ఈ పాలకూర కానీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనము వేసిన తర్వాత ఒకసారి హార్వెస్ట్ అయిన తర్వాత మళ్ళీ మన దానికి వాటరింగ్ ఇస్తే మళ్ళీ మనకి 4 నుంచి 5 కటింగ్స్ అనేవి వీటి ద్వారా మనకు వస్తాయండి. ఇది కొత్త రకము తోటకూర రావడం అనేది జరిగిందండి. సో అదే కాకుండా ఈ పాలకూరలో కూడా చాలామంది ఏంటంటే సార్ మేము గార్డెన్లో వేరే దగ్గర తీసేసుకొని వేసుకున్నాము, లేదా మీ దగ్గర మేము పాలకూర తీసుకున్నాం కానీ అది ఒక్కటికి అంత ఆగమైపోతుందని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో ఛార్జెస్ చాలా పడుతున్నాయి, సో ప్యాకెట్ కూడా 10 రూపాయలు పడుతుంది. దృష్టిలో ఉంచుకొని మేము కొత్తగా ప్రిపేర్ చేసుకొని ఇదేంటంటే మీకు ఒక కటింగ్ కాస్త మీకు 4 నుంచి 5 కటింగ్లు అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఇది కొత్త రకం పాలకూర, ఎండాకాలంలో సూపర్ క్వాలిటీగా ఉంటుంది. మీకు ఎంత ఎండ అయినా సరే తట్టుకునే శక్తి అనేది పాలకూరకు ఉంటుంది. సో అదేవిధంగా కొత్త వెరైటీ ఏంటంటే చాలామంది సార్ తీగ బచ్చల కూర కాకుండా దుంప బచ్చల కూర కానీ లేకుంటే చెట్టు బచ్చల కూర కానీ తేండి అని చెప్పేసి అంటున్నారు. సో వారందరి కోసం అని చెప్పేసి మేము చెట్టు బచ్చల కూర కూడా మనము తేయడం జరిగిందండి. సో అదేవిధంగా సార్ మనకు బయట మార్కెట్లో దొరికేవి నాటు ఈ యొక్క గోరుచిక్కుడు అనేది చాలా బాగుంటున్నాయి కానీ టేస్ట్ ఉంటుందా అని చెప్పేసి అంటున్నారండి. సో వారందరి కోసం అని చెప్పేసి నాటులోనే మినీ గోరుచిక్కుడు, నాటులోనే మినీ గోరుచిక్కుడు, ఈ సైజే గోరుచిక్కుడు ఉంటుంది. సో మీకు మొదటానికి కూడా చాలా టైం పడుతుంది. సో అవి కూడా ప్రజలు మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో ఆ బెండ కూడా మనకు వచ్చేసి ఇది చాలామంది ఏంటంటే సార్ మాకు 60 రోజులు అయినా సరే బెండ క్రాప్ రావట్లే అని చెప్పేసి చాలామంది కంపెనీ పెట్టారు. సో వారందరి కోసం అని చెప్పేసి మనకి 45 రోజులకే మీకు ఒక క్రాప్ అనేది అయిపోతుందండి బెండకాయ. సో అది కూడా మేము ఈరోజు తేవడం జరిగిందండి.
ఇంకోటి ఏంటంటే మోస్ట్లీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికే 2 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. 2 ఇయర్స్లో స్టార్టింగ్ అప్పుడు నేను సీడ్స్ ఫ్రీగా ఇచ్చినప్పుడు అప్పుడు నాకు చెప్పారు, సార్ గంగవాయిల కూర ఏమన్నా దొరుకుద్దా మీ దగ్గర, ఉండే చూడరా అని చెప్పేసి కూడా సో మెనీ దాదాపు ఒక 2000 మంది నాకు కామెంట్లు కానీ మెసేజ్ కానీ చేశారు. సో వారందరి కోసం అని చెప్పేసి ఈరోజు మనము ఆ గంగవాయిల కూర కూడా మనము ఈరోజు మనం సేల్కి రెడీ చేసామండి. గంగవాయిల కూర సూపర్ క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇది షుగర్ కానీ బీపీ కానీ లేకుంటే కిడ్నీ స్టోన్స్ ఉన్న వారికి కానీ ఈ పప్పులో కనుక దీన్ని వేసుకుని వండుకుంటే కూడా చాలా వరకు కూడా ఆరోగ్య ప్రయోగాలు చాలా ఉన్నాయండి. మన దగ్గర గంగవాయిల కూర కూడా ప్రజెంట్ సేల్లో ఉందండి. సో అదేవిధంగా అడవి నాటు బుడందోసకాయ ఇది కూడా ప్రజెంట్ మన దగ్గర సేల్లో ఉన్నాయండి. ఇది కూడా మనకి ఎండాకాలంలో సూపర్ క్వాలిటీగా వస్తుంది. ఇది వచ్చేసి అడవి నాటు బుడం దోసకాయ. బయట మార్కెట్లో కేజీ వచ్చేసి 80 రూపాయలు 90 రూపాయలు కూడా వీళ్ళు సేల్ చేయడం జరిగిందండి. చాలా తక్కువగా ప్రజెంట్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. సో ఈ రోజు ఇది కూడా మన దగ్గర వచ్చేసి సేల్లో రెడీగా ఉంచామండి. సో ఈ విధంగా కాకరకాయ, అదేవిధంగా మెంతికూర, సో ఇలాగ మన దగ్గర వచ్చేసి నాటివి ఇలాంటివే మన దగ్గర 23 రకాలైన కాంబో ప్యాక్ అనేది మేము రెడీ చేసామండి. ఇవి ఎంత ఎండైనా సరే ఉన్నా సరే వీటి తట్టుకుంటాయి. కానీ మనము జర్మినేషన్ అయ్యే వరకు కూడా మనం జాగ్రత్తగా కేర్గా ఉంచుకొని ఒక చిల్ల దశ, ఒక కొమ్మ దశ వచ్చే వరకు కూడా మనం జాగ్రత్తగా ఉంచుకుంటే ఎండాకాలంలో మీరు సూపర్ సక్సెస్గా అవుతారు. సో ఇంకొక మీకు డౌట్ రావచ్చు, సార్ మేము రీసెంట్గానే మీ దగ్గరే ఎండాకాలపు విత్తనాలు తీసుకున్నామండి, సో మళ్ళీ ఇవి తీసుకోమంటారా అని చెప్పేసి అంటే వద్దండి. ఆల్రెడీ మీరు ఒకసారి ఎండాకాలం విత్తనాలు తీసుకున్నారు కాబట్టి అవే మీరు ఈ ఎండాకాలం అంతా కూడా గడిపేసేసేయండి. ఎందుకంటే మళ్ళీ తీసుకోవాలంటే మళ్ళీ 300 రూపీస్ ఛార్జెస్ మొత్తం కలుపుకొని ఆ 300 రూపాయల వరకు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఎవరైతే ఎండాకాలపు సీడ్స్ తీసుకున్నారో వారు తీసుకోవద్దు. ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఇంకా ఎండాకాలపు విత్తనాలు తీసుకోలేదో వారు ఒకసారి సీడ్స్ని ట్రై చేయండి. సో మీకు 23 రకాలు 23 రకాలు జర్మినేషన్ అవుతాయా అంటే మీరు తీసుకునే కేర్ బట్టి ఉంటుంది. 100% జర్మినేషన్ అవుతాయి. మహా అయితే 23 రకాల్లో ఒక 3 రకాలైన వేస్ట్ పోయినా సరే మీకు 20 రకాలు మాత్రం 100% 100% స్టాంప్ వేసి మనం జర్మినేషన్ అవుతాయని చెప్పేసి ఎలాంటి సందేహం కూడా లేదు. ఇంకో స్మాల్ రిక్వెస్ట్ ఏమిటి అంటే మనము భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము వీటిని మనం డెలివరీ చేస్తామండి. సో మీరు ఏపీ, తెలంగాణ, బీహార్, కర్ణాటక, ఒడిశా, తమిళనాడు ఎక్కడికైనా సరే ఛార్జెస్ అనేది ఒకే రేట్ ఉంటుంది. సో చాలామంది ఏంటంటే సార్ మేము తమిళనాడులో ఉంటాము, ఛార్జెస్ ఏమన్నా పెరుగుతాయంటే అలా ఉండదండి. ఇండియన్ పోస్ట్ ఆఫీస్ ప్రకారము ఎవరికైనా సరే ఒకే ఛార్జెస్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే నాది వచ్చేసి ఖమ్మం. సో ఖమ్మం లోకల్ కూడా అదే ఛార్జెస్ తీసుకుంటుంది ఇండియన్ పోస్ట్ ఆఫీస్. అదేవిధంగా Khammam to Madhya Pradesh, Khammam to Bihar, Khammam to Odisha అలాంటి వారికి కూడా 70 రూపాయలే డెలివరీ ఛార్జెస్ అనేది తీసుకుంటుందండి. సో యొక్క వెయిట్ బట్టి మనకి అమౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఈ కాంబో ప్యాకెట్ 23 రకాలైన కాంబో ప్యాకెట్ అనేది 230 రూపాయలండి, ప్లస్ 70 రూపాయలు డెలివరీ ఛార్జెస్. మొత్తం వచ్చేసి 23 రకాలైన ఆ సీడ్స్ మీకు కావాలి అంటే కేవలం 300 రూపాయలు మాత్రమే. ఇవి ప్యూరు 100కి 100% నాటు దేశవాళీ విత్తనాలు. సో ఎవరికైతే ఈ 223 రకాల దేశవాళీ విత్తనాలు కావాలనుకుంటున్నారో వారు ఇప్పుడే మీ యొక్క what's up number మేము చూపిస్తున్నాం కదా, మీరు what's up లో మీరు ఆర్డర్ చేసుకోండి. చక్కగా మీరు గార్డెనింగ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏమిటి అంటే, సార్ విపరీతమైన ఎండ బాగా వస్తుంది, మేము టెర్రస్ గార్డెన్ మీద దీన్ని మేము చేయలేము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు వీడియో చూసి లైక్ చేయండి. ఎవరికైతే గార్డెన్ మీద ఇంట్రెస్ట్ ఉండి సార్ మేము ఎండాకాలం కూడా కూరగాయ పండించుకుంటాము అని ఎవరికైతే ఆసక్తి ఉండి మీరు ఖచ్చితంగా పెంచుకుంటాము అనుకున్న వారే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరికి మీరు తీసుకున్న అమౌంటే నేను ఇచ్చిన అమౌంటే. సో నేను కూడా వీటిని బయట నుంచి తేవాలి, మీరు కూడా నా గురించి కొనుక్కోవాలి. కాబట్టి ఎవరి అమౌంట్ కూడా వృధా చేసుకోవద్దు. విపరీతమైన ఎండలు ఉన్నాయి సార్ మాకు వద్దు, ఓకే వీడియోని లైక్ చేయండి. మీకు వద్దన్నట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. సో దానివల్ల ఏంటంటే వేరే వాళ్ళకి మీ ద్వారా ఒక చిన్న హెల్ప్ అనేది అవకాశం ఉంటుందండి. లేదండి సో ఈ సమ్మర్ సీజన్ సరే మీరు ఇంత భరోసా ఇస్తున్నారు, ఒకసారి సేల్ చేద్దాము, ఒకసారి కొందాము, ట్రై చేద్దాము, అన్నీ కాకపోయినా సరే కొన్ని జనరేషన్ అయినా సరే నాటు విత్తనం కదా మంచిగా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఆర్డర్ తీసేసుకోండి. సో మన దగ్గర వచ్చేసి ఫ్రెష్ నేచురల్ 100కి 100% దేశవాళీ విత్తనాలు 5 కటింగ్స్ ఆ విత్తనాలు మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో ఎవరికైతే ఈ యొక్క దేశవాళీ విత్తనాలు కావాలనుకుంటున్నారో ప్యాకెట్ వచ్చేసి కేవలం 10 రూపాయలు మాత్రమే. మీరు 100 ప్యాకెట్లు 1000 ప్యాకెట్లు తీసుకున్న సరే ఛార్జెస్ మాత్రం మేము ఒకే రకంగా మేము ఈరోజు ఆ ఛార్జెస్ మేము తీసుకుంటున్నామండి. సో కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని మన సబ్స్క్రైబర్స్ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.